రామారం మండలం చీకటి మామిడి గ్రామంలో బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేసిన ఆలేరు ఎమ్మెల్యే యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం చీకటి మామిడి గ్రామంలో బీటీ రోడ్డు పనులకు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య శంకుస్థాపన చేశారు బొమ్మలు రామారం మండలం చీకటి మామిడి నుండి మర్యాల వడపర్తి భువనగిరి హైవే వరకు పద్దెనిమిది కోట్ల రూపాయలతో నిర్మాణం అవుతున్న బీటీ డబుల్ రోడ్డు పనులను నాణ్యతతో చేపట్టాలని గుత్తేదారికి అధికారులను బిర్లే ఐలయ్య ఆదేశించారు కొన్ని సంవత్సరాలుగా రోడ్డు వేయకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వ ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని రోడ్డు పనులను ప్రారంభించిందన్నారు అనంతరం అధికారులతో వాటర్ విద్యుత్ ఇతర సమస్యలపై రివ్యూ సమావేశం నిర్వహించారు ఇదే కాదు ఇంకా ఇట్లాంటివి రోడ్లు శాంక్షన్ చేసుకున్నాం వచ్చిన వాళ్ళని గౌరవించుకొని పని తొందర అయ్యేటట్టుగా ఎక్కడ ఆటంకం లేకుండా సాధించుకోవాలి రోజు వడపాటి నుంచి చీకటి మామిడి బీటీ డబుల్ రోడ్ శాంక్షన్కు సమ శంకుస్థాపనకు వచ్చినటువంటి ముఖ్యమంత్రులందరికీ పెద్దలు చెప్పి చైర్మన్ గారు స్థానిక ఎంపీపీ స్థానిక ఎంపీడీసీలు జిల్లా అధ్యక్షులు మండల అధ్యక్షులు భువనగిరి అధ్యక్షులకు అందరి మండల పార్టీ అధ్యక్షులకు సవిధ పార్టీ నాయకులందరూ కూడా గ్రామ సర్పంచులకు స్థానిక సర్పంచ్ కూడా స్థానిక నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకా ఒక నాలుగైదు రోజులు వాళ్ళ ఇంట్లో కూర్చొని రోడ్డు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకురావడం జరిగింది కొంత కొంత కాలంగా ఎన్నో యాక ఎన్నో ఇబ్బందులైనవి ఇదంతా ఈ ప్రభుత్వం కాబట్టి ఏ పనైనా ఖచ్చితంగా చేసుకుంటాం ఈ ఒక్క రోడ్తో పాటు బొమ్మల రామాల మండలాన్ని ఆలయ నియోజకంలో అత్యధికంగా మంచి మండలంగా మంచి అభివృద్ధి మండలంగా తెలియజేసుకుందాం దీంతో పార్టీ నాయకుల సహకారం మిత్రపక్షాల సహకారం మిగతా పార్టీల సహకారంతో తీసుకొని వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తేనే మనకు గుర్తిస్తారు కాబట్టి వేతజ్వాలు పోకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో అందరం భావస్వాబలం ఆ ఆ దేవినాశిషతోటి మనకు పద్దెనిమిది కోట్ల నుంచి పద్దెనిమిది కోట్లతోటి ఈ రోడ్డు శంకుస్థాపన అయింది ఇప్పుడే ఎస్సీ గారిని ఈ గారిని ఈఎంసీ కూడా మాట్లాడినా ఈ వర్క్ కంప్లీట్ చేయాలి ఆరే నెలలు రేపు పద్దెనిమిది వందల పదిహేడు దాదాపు కోడ్ వస్తుంది కాబట్టి ఈ రోజే జంగల్ కటింగ్ స్టార్ట్ చేయమని చెప్పిన ఈ తో పాటు యావాపూర్ జలాల్పూర్ కూడా పది కోట్ల రోడ్ అయింది పెళ్లి కాంగ్రెస్ తొమ్మిది నెలలు కావాలి కావాలంటే అదే కాకుండా మొన్ననే గౌరవం ముఖ్యమంత్రి తోటి కూడా బొమ్మల రామారావు మండలానికి హెచ్ఎండిఏ నిధుల కింద ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేయించుకొచ్చిన ఈ బొమ్మల రామారానికి మొన్న చేసే నిధుల నుంచి కూడా కోటి యాభై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది నైన్టీ పర్సెంట్ పనులు కూడా కంప్లీట్ అయినాయి కొన్ని ఫౌండేషన్స్ ఓపెనింగ్ ప్రారంభం కూడా అయినాయి కాబట్టి నిధులకు కొరత లేదు నిధులు ఎన్నైనా తెచ్చుకోవచ్చు మనం ఏదైతే ఎలక్షన్లకు ఇచ్చినటువంటి తల్లి సోనియామ్మ అభయస్థం ఆరు గ్యారెంటీలో కూడా ఐదు కంప్లీట్ చేసుకోగలిగినాం ఇంత కూడా అంచెలగా అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకొని మిగతావి కూడా అంచెలంచెలుగా చేసుకుంటూ పోదాం ఈ తండాలలో ఒకటే చెప్తున్నా గ్రామం మాజీ సర్పంచ్ల కానీ సర్పంచ్లకు కానీ ఇక్కడ మన నాయకులందరూ కూడా పార్టీల అతీతంగా ప్రతి గ్రామంలో ఇరవై నుంచి ఇరవై ఐదు ఇవ్వడానికి మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన ఆలయ నిజార్గానికి మూడు వేల ఐదు వందల ఇంద్రం ఇల్లు ఇచ్చి మూడు వేల ఐదు వందల ఇల్లు నేను సరిపోవన్నా ఇంకొక వెయ్యి కావాలని చెప్పి ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు మాకు ఇల్లు లెక్క ఇబ్బంది అంటే నువ్వు ఫస్ట్ మూడు వేల ఐదు వందలకు నాకు లీస్ట్ ఇ తర్వాత కూడా ఇస్తా అని చెప్పింది కాబట్టి ఎవరికైతే గ్రామాల్లో కలిపి నిరుపేదలు ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేసి ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుందాం రైతులకు కూడా అన్ని విధాలా మన ప్రభుత్వం సహకరిస్తా అని చెప్పింది ఇప్పటికీ మూడున్నర ఎకరాలకు రైతు బంధు పడ్డది ఈ వారం రోజులు కూడా రైతు బంద్ వేస్తా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు రైతులకు ఇంకొక తీపి కబురు కూడా ఈ ఎలక్షన్ల లోపే రైతు రుణమాఫీ చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో మనం ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కొన్ని సాంకేతిక లోపాలు రేషన్ కార్డు కానీ లేకపోతే వాళ్ళకు ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోతే ఏమైనా ఉంటే కూడా ఇలా అధికారులను కూడా పిలిచినాం మీరు ఎండి ఆఫీస్ పోయి ఎవరికైతే రెండు వందల ఇంట్లోపు జీరో బిల్ రాని వాళ్ళు జీరో బిల్ కూడా తెచ్చుకోవాలి నూటి తొంభై శాతం వచ్చింది కానీ ఎవరైనా సాంకేతిక లోపాలతో రాకుంటే దాన్ని కూడా తెచ్చుకోవాలి మా మహిళా అక్క జిల్లాలకు అందరూ కూడా ఐదు వందలకే గ్యాస్ చాలా గ్రామాలలో నిన్న నేను పర్యటించినప్పుడు అన్నమన్న వెయ్యి కోరుకుంటే వెయ్యి తీసుకురంటే వెయ్యబాయి తీసుకున్న మీ అకౌంట్లకు మళ్ళీ ఐదు వందల యాభై రూపాయలు తిరిగి మీ అకౌంట్కి వస్తాయని చెప్పి ప్రజాప్రతినిధులు నాయకులు కూడా చెప్పాల్సిందిగా అదే విధంగా ఏ అభివృద్ధి అయినా అందరం కలిసికట్టుగా ఎలక్షన్ల వరకే పార్టీలు ఉండాలి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు అందరిని కలుపుకొని అన్ని గ్రామాలలో సర్పంచులు ఎంపీటీసీలు ప్రజాప్రతిధులు కూడా ఈ గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడితేనే మన మండలం ఆదర్శ మండలంగా తయారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి ఈ స్ఫూర్తితోటి ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ బొమ్మల రావడం మండలాన్ని అభివృద్ధి చేద్దాం దాంట్లో మీరందరూ సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తూ ఈ రోడ్డును ఆరు నెలల్లో కంప్లీట్ చేసి మిగతా తండాలలో కూడా రోడ్లు సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ప్రత్యేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మీరు ఇంత పెద్ద ఎత్తున నమ్మకంతో ఈ తండాలు ఈ తండాలు గూడాలు కూడా భారీ మెజార్టీ గెలిపించారు కాబట్టి మీ అందరికి ఎప్పుడు రుణపడి ఉండి బొమ్మల రామారాన్ని అందరు నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తా అని చెప్పి పాటిస్తూ వీళ్ళకి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున్న ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యన్ కన్వెన్షన్ హాల్ కానీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యన్ కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చి పై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహ స్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా